నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. మేడిగడ్డ సిరీస్ 2లో భాగంగా ఇవాళ మళ్ళీ అదే ప్రాజెక్ట్ గురించి ఇంకొకసారి మాట్లాడుకుంటున్నాం. మొన్న మాట్లాడుకున్నదేమో ఆల్మోస్ట్ 3 months complete అయింది, ఇప్పుడు ఏం జరిగింది. ఇప్పుడు కొత్తగా వస్తున్న సమాచారం ఏమిటంటే, again on the same project, yes, incident జరిగినప్పుడు అది చాలా చిన్న ఇన్సిడెంట్ అని అప్పుడు ప్రభుత్వం కొట్టిపారేసింది. అండ్ అక్కడ కట్టకపోతే ఇంకెవరిని ఎత్తునైనా కడతారా అని చాలా సార్కాస్టిక్గా చాలా కామెంట్స్ చేశారు వాళ్ళంతా. రైట్. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, కేవలం బ్లాక్ నెంబర్ 7 అంటే బ్లాక్ నెంబర్ 7లో ఒక 4 పిల్లర్స్, 28th pillar కాస్త ఎక్కువ దిగింది. తీసేస్తే block 6 and 8 there are damages even in the block 7, sorry, block 6 and 8. That's what the vigilance and enforcement officials observed at a primary level. We don't know what exactly the entire report will be, but ఏం జరిగింది అంటే ఆ బ్లాక్తో పాటు మిగిలిన 2 బ్లాక్, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 3 బ్లాకుల్ని వీళ్ళు కూల్చి కట్టాలి. కూల్చి కట్టినప్పుడు వాటి మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, that is another question. And ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, అసలు వీళ్ళు అది కట్టినప్పుడు ఒక్కొక్క దీనికి సంబంధించి, ఇది మన కాంక్రీట్ మిక్స్కి సంబంధించి డీటెయిల్స్ కావాలి. ఆ details they have not submitted. Officials ఇంజనీర్స్ని అడిగితే వాడు అనేది వెంటనే we have not collect, we have not stored that data, we have not recorded that data అని వాళ్ళు చెప్పారు. It is something puzzling everyone, because when you do something you have to record it, because it's for any future reference, for any future requirements. Yes, అది ఎట్లా కట్టారు, ఏమిటి, దాంట్లో ఎంత ఇచ్చేసారు అనేది తెలియడం కోసమైనా అది చేసి ఉండాల్సింది. వాళ్ళు అది చేయలేదు. చెయ్యలేదు కనుక ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, దీన్ని they want to send it to lab. ఏమిటి, ఆ కాంక్రీట్లో కొంత ముక్క కట్ చేసి దాన్ని ల్యాబ్కి పంపి ల్యాబ్లో దీంట్లో ఏవి ఏ పాళ్లలో కలిపారు అనేది నిర్ధారించుకుంటారు. నిర్ధారించుకున్న తర్వాత whether it was followed the specified norms for the construction of the project barrage. Then if at all it was not followed, why it was not followed? These are all questions that will come up at a later level. But primarily the question remains is, it's not one block, it has spread to other blocks, to which extent, and what is the loss, what is the damage that has taken place. ఇవన్నీ కూడా ఓదాని తర్వాత ఓదాని తర్వాత బయటకు వస్తాయి. మీన్ వైల్ అసలు ఈ 3 బ్లాకుల్ని రిపేర్ చేస్తే కానీ మొత్తం కాళేశ్వరానికి ఇక్కడి నుంచి వీళ్ళు కట్టిన ప్లేస్ నుంచి నీళ్లు వచ్చే అవకాశం లేదు. Then ఇప్పుడు మేడిగడ్డ నుంచి కిందకి నీళ్లు రాకపోతే మేడిగడ్డ నుంచి సుందిళ్ళ, సుందిళ్ళ నుంచి అన్నారం, అన్నారం నుంచి పైకి, అవి కనుక రాకపోతే అసలు ఈ ప్రాజెక్ట్ I think మనం ఈ దరిదాపుల్లో దాన్ని వాడుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. అండ్ ఎవరు కూడా దీని మీద నోరు ఎందుకు విప్పట్లేదంటే ఎవరి సందేహాలు వాడకుండా, రైట్. ఇంకొక ఇది ఏమిటంటే, right, the government has decided or at least contemplating to constitute a committee of experts for suggestions on how to restore the project. ఇదేదో అంటే విదిన్ మంత్స్ జరిగే వ్యవహారంలో కనపడటం లేదు. For that the complications are, అంటే దానికి కారణాలు కూడా జెన్యూన్, దాంట్లో డౌట్ లేదు. There are genuine reasons to look into all these issues because the previous government has not looked these issues or overlooked these issues. So it will take much longer time than what everybody is anticipating for restoration of the project. Me Avadhani.